Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న కంపెనీ వచ్చేసి కొంగర్ కలాన్ ఎస్ఈజెడ్లో ఉన్న Kaynes కంపెనీ అనమాట. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మన ఓఆర్ఆర్కి జస్ట్ సర్వీస్ రోడ్డుకు ఆనుకొనే ఉంటుందన్నమాట. రావిర్యాల ఎగ్జిట్ దగ్గర ఈ కొంగర్ కలాన్ అనేది చాలా పెద్ద ఇండస్ట్రియల్ ఏరియా. ఇందులో మీరు చూస్తున్న ఈ కేన్స్ కంపెనీతో పాటు అలానే ఫాక్స్కాన్ కంపెనీ కూడా, తర్వాత రంగారెడ్డి కలెక్టరేట్ కూడా, రంగారెడ్డి యొక్క కలెక్టరేట్ అది కూడా ఇందులోనే ఉందన్నమాట. మీ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇవన్నీ కూడా ఈ కంపెనీలకు సంబంధించిన బస్సులు అనమాట. ఎంత ఎంప్లాయ్మెంట్ ఉందో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో పార్కింగ్ కూడా సరైన ప్లేస్ లేకుండా రోడ్ల మీద కూడా పార్క్ చేసిన బస్సులు అయితే మీకు దగ్గర దగ్గర ఒక రెండు వందలకు పైగా అయితే కనిపిస్తున్నాయి. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇది మొత్తం కూడా Foxconn company and Kaynes company ఇవన్నీ ఉన్నటువంటి కొంగర్ కలాన్ ఎస్ఈజెడ్ అనమాట. హైదరాబాద్కి చాలా దగ్గరలో ఉండడం వల్ల ఇక్కడ మంచి డిమాండ్ వస్తుంది. ఫుల్ ఎంప్లాయ్మెంట్ కూడా స్టార్ట్ అయింది ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఇక్కడ పక్కనే మనకు త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్డు, అంటే ఎయిర్పోర్ట్ ఓఆర్ఆర్ నుంచి కొంగర్ కలాన్ మీదుగా ఫ్యూచర్కి ఫ్యూచర్ సిటీకి కనెక్ట్ చేస్తున్నటువంటి త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్డు కూడా ఏదైతే మన సీఎం చెప్పాడో అది కూడా ఇక్క పక్క నుంచే వెళ్తుంది అనమాట. త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఇందులో ప్లాట్స్ కావాలంటే వెంటనే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.